హాయ్ ఫ్రెండ్స్, అందరికైతే గుడ్ మార్నింగ్. ఇక్కడైతే మొత్తం ఓపెన్ చేసేసినాం కోళ్ళు కమ్మే దగ్గర. ఇదిగోండి, ఈ కవర్ కప్పి అయితే ఉండే, ఇక తీసేసినాం. ఎందుకంటే నీళ్ళు వస్తే కారుతున్నాయని కొత్త కవర్ కప్పుదామని అయితే తీసేసినాం. ఇగో మా ఆయన రేకులు ఉన్నాయి చిన్న చిన్నవి. ఇక ఇల్లు కట్టేటప్పుడు రేకులు మిగిలినాయి అన్నమాట. మెల్లగా మెల్లగా అయితే ఆ చిన్న చిన్న ముక్కల్ని జోడించి పైన వేద్దామని అనుకుంటున్నాం. ఇక మొత్తం కారుతుంది వర్షానికి, పాపం కోళ్ళకి మొత్తం తడి తడిగా ఉంది. పైన ఎవరు ఉన్నారంటే మా పెద్ద బావ అయితే ఉన్నాడు పైన, మా ఆయన వల్ల అన్నయ్య. పైన ఎక్కుతావా? మెల్లగా మరి. అయ్యో కనిపి కనిపిస్తుంది మొత్తం. ఇక రేకులు కమ్ముదామని రేకులు అయితే కమ్ముతున్నారు. ఈ కవర్ మొత్తం తీసేసిండు మా పెద్ద బావ. మా ఆయన అయితే కవర్ కప్పుదామంటే మా పెద్ద బావ రేకులు ఉన్నాయి కదా వేస్ట్ ఎందుకు అని ఆ రేకులు కప్పుదామని అయితే ఇవి మొత్తం తీసేసి రేకులు అయితే కమ్ముతున్నాడు. ఇగో మా కృతిక పాప హాయ్ చెప్పు, బద్మాష్ పొట్టిది. మా ఆయన అయితే పైన ఎక్కుతాని అటు నుంచి పోతాను, మీకు చూపెడతా, ఇటు నుంచి రాదు. మా పెద్ద బావ అయితే పైన ఎక్కి కమ్ముతున్నాడు. ఇక్కడే మేము కప్పేది. నవ్వుతున్నాడు మా మా పాప నవ్వుతుంది మా బావని చూసి. ఈమెకు చాలా ఇష్టం వాళ్ళ పెద్ద డాడీ అంటే. అయితే కమ్ముతున్నాడు మొత్తం. మొత్తం అయితే ఇట్లా కమ్మేస్తున్నాడు. కొంచెం మబ్బు మబ్బు అయి ఉంది మొత్తం. కోళ్ళు అయితే ఇటు తింటాయి మంచిగా అటు ఇటు. ఇక్కడ కొన్ని నీళ్ళు తాగుతాను పాప. ఇది మాదే కానీ పలిగిపోయింది. మంచిగా సెట్ చేసి పెడతాను మా పెద్ద బాపు పెద్ద బావ. ఇక ఎవరు చెప్పు, ఎవరు? ఆకలి అవుతుంది మీకు. ఇక నవ్వొస్తుంది బాగా. మంచిగా సెట్ చేస్తాను. ఇక చిన్న చిన్న ముక్కలు ఉన్నాయి కానీ ఇక మంచిగా సెట్ చేసి పైనుంచి కవర్ కప్పుదామని అన్నాడు అనమాట మా పెద్ద బావ. మా ఆయన అయితే ఇక సరే అని తల ఊపిండు, లేకుంటే కవర్ కప్పుదామని ఉండే. ఇక మా ఆయన అక్కడి నుంచి వస్తాడు చూడండి, నర్సరీకి వెళ్ళి. ఇక నర్సరీకి పోయిండు ఎందుకు, కోడి పిల్లల్ని తీసుకుని అటు పోయింది, అందుకోసం అటు పోయిండు, మళ్ళీ వస్తాడు. ఇక్కడ ఎక్కుతుంది ఈమె. ఎందుకు జీ అంటిందా? అయ్యా చీ చీ. మా ఆయన నడుచుకుంటా ఇక మిర్చీలు, టమాటాలు, ఆలుగడ్డలు ఇక అయిపోవచ్చినాయి. చాలా మంది తీసుకెళ్తున్నారు ఆలుగడ్డలు అయితే, ఎందుకంటే ఇక పనుల సీజన్ కదా, తొందరగా ఉడకాలని ఆలుగడ్డలు టమాటాలు తీసుకెళ్తున్నారు. ఇవి కొన్ని ఇవి మిగిలినాయి మొన్నటి, ఇవైతే నిన్న తెచ్చినాయి. ఇక్కడ ఉన్న ఇస్తర్లన్నీ పైన ఉన్న ఇస్తర్లన్నీ కోళ్ళు పడేసినాయి. ఇక పైన పెట్టబడుతుంది. పెట్టు, నువ్వు పెడతావా? ఇగో పెడతావా? ఇటు చూడు, ఇటు చూడు, అవి లాగకు, అద్దు అవి షాంపులు ఏం చేస్తావు? ఇటు చూడు, ఈ కోళ్ళు లేవు మొత్తం కింద పడేసినాయి. ఇవైతే మళ్ళీ ఇక పైన పెట్టబడుతుంది. ఇదిగో ఇక్కడ ఉండే మొత్తం ఇక కోళ్ళు ఇట్లా చేసేసినాయి అనమాట. ఇక ఇక్కడ టేబుల్ తీసేసినాం కదా, సామాన్ మొత్తం ఈ గద్దె మీద పెట్టేసినాం. గ్లాసులు, చాయ్ చేస్తలేము ఇక, చాయ్ వర్షం పడితే చాయ్ చేయబడుతుంది షాప్లో అయితే. ఇప్పుడైతే ఎవరు తాగుతలేరు. ఇక్కడైతే పెట్టేసినాం. ఇక మా పాప ఎందుకు ఎక్కుతున్నావు అక్కడ రా కృతికా, ఇటురా ఇటురా, ఇటు చూడు. ఇక్కడైతే మసాలా పొట్లాలు మొత్తం. ఇటురా ఇటురా, ఇటు పోదాం దా, నేను రాను పో అటు. ఏం చేస్తున్నావు, ఏం ఏడుతున్నావు? కొడతా నిన్ను, తినద్దు గలీజు. ఇక్కడైతే మా ఆయన ఇక థమ్స్అప్లు ఇవన్నీ పెట్టేసిండు ఆల్రెడీ. ఇగో పెట్టేసి ఆ పని అయితే చేస్తాడు. మా కృతిక పాప అయితే అసలు తింటలేదు. ఎటు ఇస్తున్నాడు మీకు చూపెడతా అండి. ఇటు మొత్తం ఎండలా కష్టపడతాను. ఫస్ట్ కప్పిండ్రు, కుదరలేదు, మళ్ళీ తీసేసిండ్రు, మళ్ళీ కప్పుతున్నారు. ఇక మా ఆయనకు కష్టం, ఫుల్ చెమట. కృతిక ఇట్రా,
ढकल.
మా తాత కూడా వచ్చింది.
बस आगडा. हम्म.
या या त्यात कापडा लागते तर बोला मग. राहो.
चल ढकल ना.
ते ढगाचं करा.
बोला.
पायथ्याला इथे एकला तिथे एकला धरा.
हो हो. पुरे घेतला. वेगळे उतरा आहे का? हा, बघा. राईट. जमला.
जा का तो जा.
నేనైతే ఇక ఇదిగో గోంగూర గోంగూర తీసుకొచ్చిండు మా ఆయన. ఇంకా నూరలేదు, నూనెలో వేయించి పెట్టేసిన. ఇక మిక్సీలో అయితే పట్టేస్తున్నా. పడతా ఫ్రెండ్స్. ఉల్లిపాయలు దీంట్లోనే వేసేసిన. ఇదైతే బెండకాయ కర్రీ తాలింపేసిన ఓన్లీ, ఫ్రై ఏం చేయలేదు. మా పాప కోసం పాలు పెట్టినా చెప్పాను కదా, పాలు వేయించుకుంటున్నామని. పాలు అయితే ఇక ఇవి అన్నము ఇంకెవరు తినలేదన్నమాట. మా కృతిక పాప ఏం తింటున్నావు? ఏం తింటా అంటే ఏమో అంటావు? ఏం తింటున్నావు? పండు తింటున్నావా? బనానా తింటావా? ఎక్కడున్నది బనానా? ఎక్కడ తినుపో అప్ప, బనానా తినుపో. మా చైత్ర పాప వచ్చేసింది. మా తాతని కూడా రమ్మన్నారు అనమాట మా ఆయన. ఇక మా చైత్ర పాప ఇగో అంగి తింటుంది కరుమల్లి. అన్నం ఇయ్యలే వాళ్ళు అమ్మమ్మ వాళ్ళు, మరి ఎందుకు అంగి తింటాను? ఓ మా ఆయన అయితే ఇక్కడ మిర్చీలు చేస్తున్నాడు. వర్షం వస్తుంది, చినుకులు చినుకులు పడుతున్నాయి, బాగా వస్తలేదని చినుకులు చినుకులు పడుతున్నాయి. ఓ తాత మీ చెనికే పడిందా బాగా? ఇట్లా చూస్తున్నాడు.
చెంచే బాగా పడింది వర్షం.
వర్షం అదే అంటున్నావు, వర్షం కాకపోతే ఏమంటున్నావు?
చెంచే పడింది.
మనకి అర్థమవుతుంది.
కాదు, వర్షం పడిందా లేదా అని అడుగుతున్నా. ముసలమ్మ తడిసి వచ్చింది.
ఫుల్ పని.
బాగానే పడింది అటు అటు, మాకే అయితే పడలే.
Hi friends, good evening. ఇప్పుడైతే మిర్చిలు వస్తున్నాయి. గ్యాస్ తక్కువ వేసినా
కోళ్ళు కమ్మడానికి పోయినా కదా, అందుకే తక్కువ చేసి ఎక్కువ చేసి గిరాకీ వస్తుంది ఇప్పుడే. మళ్ళీ
కింద
ఇక్కడైతే గిరాకీ చేస్తున్నాడు మా ఆయన.
వాతావరణం మస్తు అవుతుంది. దాంట్లో అయితే మంచిగా ఉన్నాయి. ముందు నవ్వుతారు లోపల.
మా మరిది వీడియో తీస్తుంటే నవ్వుతున్నాడు. ఇటు గంగేడు ఇట్లా అటు చూస్తున్నాడు, వీడియో తీస్తున్నాడు. ఎవరికి వీళ్ళకా? ఎంత అయ్యట
యాభై రూపాయలు
చెప్పి హ్యాండ్ ఇస్తారు మరి ఆ రోజులాగా.
మీరు ఆర్డర్ తీసుకుంటారు, తీసుకుంటారు.
డిచ్ అయి ఉన్నాడు గంగేడు కదా.
బాగా సార్.
ఇప్పుడైతే ఇక బగారా రైస్ చేయబోతున్నాను ఫ్రెండ్స్. ఇక ఫైవ్ కే కూడా సబ్స్క్రైబర్స్ అయినారు కదా, దాన్ని సెలబ్రేషన్ అనమాట. ఫైవ్ కే సబ్స్క్రైబర్స్ సెలబ్రేషన్ అనమాట. చాలామంది వాయిస్ వినబడతలేదు అన్నారు కదా, అందుకోసమే ఇక మైక్ కొనుక్కున్నాం. చిన్న మైక్ అయితే కొనుక్కొని పెట్టేసుకుంటున్నాను అన్నమాట. వర్షం కూడా వస్తుంది బయట. ఇక బగారా రైస్ ఎగ్ కర్రీ అయితే చేయబోతున్నాను, టమాటా ఎగ్ కూర అనమాట. అన్నీ అయితే ఇక కట్ చేసి పెట్టుకున్నాను. ఇక మసాలాలు అయితే రెడీ చేసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇక షాప్లో ఉన్న మసాలాలు అయితే తీసుకొచ్చాను నేను. ఇంట్లోదైతే అయిపోయింది, మా ఆయన తీసుకొచ్చింది. ఇక్కడిదైతే ఇక తీసుకుంటున్నాను. బయట అయితే వర్షం వస్తుంది మంచిగా, క్లైమేట్ కూడా మంచిగా ఉంది. అందుకోసమే ఇక బగారా రైస్ చేసుకుందామని చేసుకుంటున్నాను. ఈ బగారా దాంట్లో ఏం లేవు, ఆకులు తప్ప. ఎక్కువ ఆకులే ఉన్నాయి, వేరే ఏం లేవు అన్నమాట. ఇదిగోండి ఈ మసాలాని అయితే తీసుకున్నాను. కొంచెం అయితే మసాలా ఉంది, అందుకోసమే ఇవి తీసుకుంటున్నాను. ఏమేమి తీసుకున్నానంటే చూడండి, బిర్యానీ ఆకులు రెండు, సాజీరా, పెద్ద ఇలాచి, బండపువ్వు ఇవన్నీ తీసుకున్నాను అనమాట. ఎగ్స్ అయితే ఫస్ట్ ఉడకబెట్టేసాను. ఉడకబెట్టిన తర్వాత కర్రీ చేద్దామని టమాటాలు ఇవన్నీ కోసేసుకున్నాను. ఈ బగారా చేసిన తర్వాత కర్రీ చేద్దామని ఇక ఫస్ట్ అయితే బగారా ప్రిపేర్ చేస్తున్నాను ఫ్రెండ్స్. వెజ్ పులావ్. ఇదిగోండి ఆనియన్స్ కట్ చేసుకున్నాను. ఇక్కడైతే ఆనియన్స్ వేసేసుకున్నాను. ఎల్లిపాయ దంచేది ఉంది, ఎల్లిపాయ అయితే ఇక దంచేసుకుంటున్నాను. ఎల్లిపాయ అయితే దంచేసుకుంటున్నాను, అల్లం వెల్లుల్లిపాయ అనమాట. మా కృతిక పాప అయితే పడుకొని ఉండే, లేచింది. ఇక మమ్మీ అంటుంది, లేచి మంచిగా ఇవైతే మంచిగా ఫ్రై అవ్వనిచ్చాను. తర్వాత అయితే కట్ చేసుకోలేదు ఏం లేదు, పచ్చిమిరపకాయలు అయితే వేసేసుకుంటున్నాను. ఇవి కూడా మంచిగా ఫ్రై అవ్వనిస్తాను. తర్వాత అయితే అల్లం వెల్లుల్లి కచ్చపచ్చగా దంచింది అయితే వేసేసుకుంటున్నాను. తర్వాత మసాలాలు వేసేసుకొని ఒకసారి అయితే మంచిగా ఫ్రై కానిస్తున్నాను అనమాట.
మంచిగా ఫ్రై అయిన తర్వాత అయితే ఇక వాటర్ అయితే పోసేసుకుంటున్నాను. ఇక్కడ మా పాప అయితే పడుకొని ఉందని చెప్పాను కదా, లేచింది. మా ఆయన అయితే ఇక మిర్చీలు చేస్తున్నాడు. చాలా రోజుల తర్వాత అయితే వంట వీడియో చేస్తున్నాను ఫ్రెండ్స్. ఫైవ్ కే సబ్స్క్రైబర్స్ అయ్యారు కదా. ఎక్కడా? ఉయ్యాల పక్కన. ఏం పురుగు అది? ఏ అయ్యో, రా రా ఇటు రా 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 రా. ఏమైంది ఏమైంది ఏమైంది? భయపడుతుందా? ఇట్రా ఇట్రా. సాల్ట్ అయితే వేసేసుకోలేదు కదా, సాల్ట్ అయితే వేసేసుకుంటున్నాను దీంట్లో. మా ఆయన అయితే ఇక మిర్చీలు ప్రిపేర్ చేస్తున్నాడు.
ఇదే ఖర్చు ఉన్నదా?
గిరేగచ్చి ఉందా పట్టుకోవాలి ఏమని అయింది.
అయిందనేది
కూర చేసేది ఉన్నది.
ఒక ఐదు నిమిషాలు పడింది పోతే.
లేచి ఉయ్యాల నుంచి వచ్చింది. పురుగు వచ్చిందా? ఈమె దగ్గర పురుగు వచ్చిందట.
ఉయ్యాల పక్కన వచ్చింది ఇక.
ఇదైతే ఇక మంచిగా
ఇగో ఇలాంటి పురుగు వచ్చింది ఇలాంటి. ఓ ఇప్పుడు తిరుగుతుంది చూడు, ఇక ఇలాంటి పురుగు వచ్చింది పోయింది.
ఇది రావాలన్నమాట. ఎలాంటి పురుగు? ఎగ్స్ అయితే ఉడకబెట్టేశాను చూడండి, మీకు చూపెడతాను ఫ్రెండ్స్. ఇదిగోండి.
ఎగ్స్ పెట్టావా?
అవును, ఇగో ఎగ్స్ అయితే ఉడికినాయి, చిన్న గంజిలోనే పెట్టేశాను ఎగ్స్ అన్నీ. మా కృతిక పాప అయితే ఇక చూస్తుంది, ఇప్పుడు లేచింది.
ఎగ్స్ కూడా పెడతారా?
ఎగ్స్ ఎందుకు వేస్తారు? ఎగ్స్ కర్రీ చేస్తా కదా.
కర్రీ.
మిర్చి బజ్జీలు అయితే అన్నీ అయిపోయినాయి. ఇక వర్షం కూడా పడుతుంది, గిరాకీ మొత్తం అయిపోయింది. టైం తొమ్మిది అవుతుంది కదా, తొమ్మిది అయితే దగ్గర దగ్గర తొమ్మిది అవుతుంది టైం అయితే. ఇప్పుడైతే ఇక మొత్తం సర్దేసుకున్నాను, మొత్తం అయిపోయింది, ఏం లేదు. తిందామన్నా కూడా ఏం లేదు.
రోజు ఉంటాయి మీకు?
రోజు ఇస్తున్నావా? ఒక రెండు రోజులకి ఒక రోజు ఇస్తారు, అయితే రోజు ఇస్తున్నాను మొత్తం అయిపోయింది. పిండి మిగిలిందా?
కొద్దిగా ఉన్నది పడేసి.
పిండి కొద్దిగా ఉన్నది, ఇది పడేస్తా. ఖరాబ్ అవుతుంది ఎట్లా, ఎండ ఈరోజు వర్షం వస్తుంది అంటే రేపు ఎట్లా ఎండ కొడుతుందేమో. ఇగో కుక్కడాలు కూడా లేవు తిందామని, కుక్కడాలు కూడా లేవు. ఇవి కోళ్ళు తింటాయి పొద్దున్న ఇక్కడ పడే. మొత్తం అయితే ఇక సర్దేసుకున్నాం. మా ఆయన అయితే ఇక కృతిక పాపం పడుతుంది. వాటర్ ఎక్కడ పైనుంచి పడుతున్నాయా?
హలో, పెట్టిన డబ్బులు దీని మీద పెట్టలే, ఇంకా పెట్టినది.
తర్వాత పెడదాం. పేపర్లు అయితే పేపర్లు అయితే మాకు సరిపోతూనే లేవు, రోజు పేపర్ రోజు చింపాల్సి వస్తాం.
ఏమైంది బిడ్డ నీకు?
అట్టిగానే ఇస్తాను, చిల్లి కొడుతుందని
వర్షం అయితే కంటిన్యూ పడుతుంది, కొద్ది కొద్ది పడుతుంది, ఎక్కువ ఏం పడతలేదు కానీ కొద్ది కొద్ది కొద్దిగా పడుతుంది.
కొట్టుకురాను.
ఇప్పుడైతే అన్నం తినేస్తున్నాం ఫ్రెండ్స్. మావిడైతే బగారన్నం చేసింది, బాగా రోజులకు బగారన్నం చేసింది. చూడండి,
ఏదో నాకు వచ్చినట్టు అయితే చేశాను ఫ్రెండ్స్. ఇలా చేస్తారా అయితే కామెంట్ చేయకండి.
చేతి కూలర్ బంద్ చేయపో బేట, వినపడది. కూలర్ బంద్ చేయ ఒకసారి. వర్షం అయితే వర్షం వస్తుంది.
మెల్లమెల్లగా వస్తుంది, చినుకులు చినుకులు పడుతున్నాయి. ఇక మాట్లాడేది కూడా వినిపిస్తలేదు అనమాట.
చోటు అడిగు మాడది బాగా ఇట్లా చేసింది, ఎట్లా ఉంది అది.
తోటగాడైతే
ఎగ్స్ అయితే ఎగ్స్ కర్రీ చేసింది.
నాకు బాయిల్ చేయరాదు కానీ ఏదో చేస్తున్నట్లు.
ఏమంటారు, టమాటా కూర, అది టమాటా కూర ప్లస్ ఎగ్స్ చేసింది. ఏమైతే తీసుకురాలి ఈరోజు. మా చైతు బాబాయ్ నిద్ర వస్తుంది వాళ్ళకి. ఇక ఆమెకు చింత ఉన్నది స్కూల్కి ఎట్లా పోవాలని. స్కూల్ అయితే స్టార్ట్ అయిపోయినాయి పాపం. ఎల్లుండి నుంచి అయితే స్కూల్కి వెళ్ళిపోతాం ఇక. ఇగో మా కృతి బాబా అయితే ఆడ కూర్చుంది, కింద కూర్చోమంటే అస్సలు ఇంటలేదు. బట్ నీకు చీర ఉండేదా? ఇట్లా చేసింది, బాగా వేడి ఉంది, ఇప్పుడే చేసినా.
బయట ఇప్పుడే దించిన గంజుడు
టమాటా కూర చేసింది,
టమాటా చారు లాగానే కొంచెం పల్చగా చేసిన, వీళ్ళు పల్చగా తింటారు కదా, అందుకోసం పల్చగా చేసిన.
టమాటా చారు లాగా. ఓకే నేను తినేస్తున్నాను ఫ్రెండ్స్.
ఎట్లా ఉందో మా ఆయన. అమ్మ అమ్మ అదే మరి మేమేం చేస్తున్నాం, మా అమ్మ తింటున్నాము.
ఏమైంది ఏమైంది?
ఇగో ఇగో ఎగ్గు
బాగుంది, కొద్దిగా ఉప్పు తక్కువ ఉన్నది కానీ మస్తున్నది.
నిజమా? ఇయ్యాలి ఉప్పు
కొద్దిగా వేసావు,
తీసుకురావాలనా?
తీసుకొస్తాను నేను.
ఏమైంది?
ఏమైంది మంచిగా ఉందా?
తినని ఒక ముద్దైనా
మాట వెళ్తలేదు ఆమెకు.
మంచిగా ఉంది కానీ ఏమో అంటాను మరి.
ఇట్లా చూడండి ఆమె చోటు వాడు అస్సలు తింటాడు. ఆమె పేరు అక్కడ ఉంది, వేస్తా వేస్తా చోటు వేస్తావు.
అమ్మ ప్లేట్ వేయలేదు అప్పుడు ప్లేట్ ఎప్పుడో పోయింది.
ఎటు పోయింది? బయట ఉన్నది.
బయట
బయట ఉందా? చెయ్యొద్దా మరి తిన్నాడు.
బాయ్ ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఫైవ్ కే సబ్స్క్రైబర్స్ అయితే అయ్యారు, మాకైతే చాలా సంతోషంగా ఉంది. ఇలానే సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. కొత్త ఇంకో వ్లాగ్ అయితే మేము ముందుంటాము. Bye friends.